మహాశివరాత్రి ఉత్సవాలలో భాగంగా కాకినాడ జిల్లా సామర్లకోటలో నిర్వహించే రథయాత్రకు సంబంధించి భారీ ఏర్పాట్లు చేపట్టారు.
బుధవారం రథం షెడ్ వద్ద రథానికి ప్రత్యేక పూజలు నిర్వహించి గాంధీ సెంటర్కు తీసుకొచ్చారు. ప్రతి ఏటా శివరాత్రి సందర్భంగా భీమేశ్వర స్వామి వారికి సామర్లకోటలో ప్రతిష్టాత్మకంగా మహారథయాత్ర నిర్వహించబడింది. శివరాత్రి పర్వదినం అనంతరం ఫిబ్రవరి పదహారు మధ్యాహ్నం భీమేశ్వర స్వామి రథయాత్ర జరగనుంది. ఈవో బల్ల నీలకంఠం, చైర్మన్ కంటే జగదీష్ మోహన్ ఆధ్వర్యంలో ధర్మకర్తల మండలి సభ్యులు, అర్చకులు రథం షెడ్ చేరుకున్నారు. అర్చక స్వాములు ముందుగా రథానికి పూజలు చేశారు. అనంతరం రథాన్ని గాంధీ బొమ్మ సెంటర్కు తరలించారు. ఈ ఏడాది కూడా భీమేశ్వర స్వామి రథయాత్ర ఉత్సవాలను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తామని ఉత్సవ కమిటీ నేతలు తెలిపారు.